హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. నాకైతే work customer work customer blouse and saris తీసుకొచ్చారు. ఇవి ఇది కొంగు. నేనైతే కొంగులు కుట్టి పాలు కుట్టి బ్లౌజ్ కూడా కుట్టాలి. ఇందులోనే జాకెట్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా చీర అయితే బాగుంది కలర్. ఇదేనండి బ్లౌజ్ పీస్. ఇది ఇదేనండి బ్లౌజ్ పీస్. సో మనం మంచిగా పని చేస్తే పని మన దగ్గరికి వస్తుంది. మనం ఏ పనిలో నిలబడ్డా కూడా ఆ పనిని మంచిగా చేయడానికి, ఖచ్చితంగా మంచిగా చేయడానికే మనం మంచిగా చేసుకుంటే పని మన దగ్గరికి వస్తుంది. మనకు చేతి నిండా పనులు కూడా దొరుకుతాయి, మనకి ఎదురుగా కూడా వస్తుందండి. మీరు ఏ పనులు చేసినా సరే పని చే చేసే పనికి మంచిగా చేయాలి అని ఒక పట్టుదల ఆలోచన పెట్టి చేయండి. చేతి నిండా పని ఎప్పటికీ ఉంటుందండి. సో ఫ్రెండ్స్, నేనైతే ఈ బ్లౌజ్ కట్ చేసి ఈ బ్లౌజ్ కట్ చేసి అయితే కుట్టాలి. కస్టమర్ అయితే సారీస్ రెండు చీరలు రెండు జాకెట్లు అయితే వచ్చినాయి. ఇది కూడా కొంగులు కుట్టి ఫాల్ కుట్టి ఇందులో కూడా జాకెట్ వచ్చింది. ఇదండి జాకెట్, దీంట్లో వెళ్ళిన జాకెట్. సో ఇంకా ఎక్స్ట్రా కూడా ఇంకో ఫ్లా ఇంకో జాకెట్ ఇచ్చారు. అది ఇది వేరే చీరకు మ్యాచ్ అవుతుందంట. ఇది వేరే ఎక్స్ట్రా ఇచ్చారు. దాంట్లో దాంట్లోనే దీంట్లో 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 ఇది కూడా నేనే కుట్టానండి అంతకుముందు. ఇది అంతకుముందు నేనే కుట్టాను. ఇదినే మళ్ళీ కొలతకి ఇచ్చారు. ఓకేనండి, సో మనం వర్క్ అయితే చేయాలి కదా.